దశరథుడు బ్రాహ్మణులు వెళ్ళిపోయాక మంత్రులతో ఋత్విక్కులు చెప్పిన ఈ యాగం యథాశాస్త్రంగా జరిగేటట్టు, ఎక్కడా పొరపాటు లేకుండా అయ్యేటట్టుగా చూడండి అని మంత్రులకు ఆదేశించి, ఇత్యుక్త్వా వృషశార్దూల సచివాన్ సముపస్థితాన్ విసర్జయిత్వా స్వం వేష్మ ప్రవివేశ మహద్యుతి. మహద్యుతి గొప్ప కాంతిగల నృపశార్దూల రాజశ్రేష్ఠుడైన దశరథ మహారాజ్ సముపస్థితాన్ దగ్గరవున్ సచివాన్ మంత్రులతో ఇది ఈ విధంగా ఉక్త్వా పలికి విసర్జయిత్వా వాళ్ళందరినీ పంపేసి స్వం తన సంబంధమే వేష్మా గృహానికి అంతఃపురానికి ప్రవివేశ వెళ్ళాడు. గొప్ప కాంతిగల రాజశ్రేష్ఠుడైన దశరథ మహారాజ్ దగ్గరలో ఉన్న మంత్రులను సచివులను ఈ విధంగా ఆజ్ఞాపించి పంపేసి తన ఇంటికి తాను ఇంట్లోకి వెళ్ళాడు. తతఃసగత్వా తాః పత్నీర్నదే నరేంద్రో హృదయ ప్రియాః ఉవాచ దీక్షాం విశత యక్ష్యేయం సుతకారణాత్. తతః ఆ తర్వాత సహా నరేంద్ర ఆ నరేంద్రుడు రాజు హృదయ ప్రియాః తన హృదయానికి ప్రియులై తాహ పత్ని ఆ భార్యలు ముగ్గురు గత్వా సమీపించి అహం నేను సుతకారణాత్ పుత్రుల కోసం యక్ష్వే యాగం చెయ్యగల దీక్షాం దీక్ష విశత ప్రవేశించండి అని ఉవాచ. నేను పుత్రుల కోసం అశ్వమేధం చెయ్యాలనుకుంటున్నా, మీరు కూడా రెడీగా ఉండండి అని భార్యలకు చెప్పి దశరథుడు తన మనస్సును చాలా ఇష్టమైన పత్రుల దగ్గరికి వెళ్ళి నేను యాగం చేస్తున్నా, మీరు కూడా దీక్ష తీసుకోవడానికి సిద్ధం కండి. భర్తతో కలిసి యజ్ఞయాగాదులు చేసే అర్హత గల భార్యనే పత్ని అంటారు. మిగతా వాళ్ళకు ఆ పత్ని అనే పేరు రాగ. అది తాసాం తేనాతికాంతేన వచనేన సువచ్చసాం ముఖ పద్మాన్య శోభంత పద్మా నీవ హిమా అక్షయే హిమాక్షయే.
అతికాంతేన మిక్కిలి కాంతి మనోహరమై తేన వచనే ఆ వాక్యు చేత అంటే రాజుగారి మాట చేత సువర్చస మంచి కాంతిగా తాసాం ఆ దశరథ పత్నుల యొక్క ముఖ పద్మాని ముఖమనే పద్మాల్ హిమాచయ హేమంత ఋతువు యొక్క చివర పద్మాని పద్మాలల అశోభంతా ప్రకాశించాయంటే వికసించాయి. అతి మనోహరమైన రాజుగారి మాట వినగా మంచి తేజస్సు గల దశరథ పత్తుడు ముఖ పద్మ మంచు తొలగినప్పుడు పద్మాలు ఎలా వికసించి ప్రకాశిస్తాయో అలా ప్రకాశించాయి. ఇక్కడికి సప్తమ అష్టమ సర్గ బాలకాండలో అయిపోయింది. నవమ సర్గ రేపు.